ఈ రోజు Magunta layout Chennai information centre నందు మీడియా సమావేశం నిర్వహించిన ఘంటసాల ఆర్ట్స్ అండ్ మ్యూజికల్ అకాడమీ వ్యవస్థాపకుడు P మునికృష్ణ నలభై రెండవ కార్యక్రమం సందర్భంగా అక్కినేని పాటల పందిరి అనే కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు జరగబోయే స్థానిక వర్తమాన కళాకారులచే సంగీత పాటల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైటెక్ ఫార్మా అధినేత రమణారెడ్డి గారికి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు P Munikrishna, S V Ramesh Babu, Neelakantham Srinivas Reddy, Kanakaraju, Ramachandrarao, Janardhan, R T O Malola sir ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్తే. నా పేరు Munikrishna, Ghantasala arts and musical academy వ్యవస్థాపకుడిని. ఈ గామా అనేటువంటి సంస్థను స్థాపించి పది సంవత్సరాలు పూర్తయింది. జూలై పద్నాలుగో తారీఖున ఆ కార్య ఆ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు పదకొండవ సంవత్సరంలోకి ఎంటర్ అయినాము. తెలుగు కళామ తల్లికి ముద్దుబిడ్డలైనటువంటి ఏఎన్ఆర్, ఎన్టీఆర్, ఎస్వి రంగారావు వీరి ముగ్గురులో ఒకరైనటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖున టౌన్ నెల్లూరు టౌన్ హాల్ నందు ఆయన యొక్క సెంచరీ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో భాగంగా అక్కినేని పాటల ప పందిరి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మా gamma Ghantasala arts and musical academy ద్వారా నిర్వహించడం జరుగుతుందని తెలియజేయడానికి మేము చాలా ఆనందిస్తున్నాము. ఈ సందర్భంలో కళామ తల్లికి ముద్దుబిడ్డలైనటువంటి ఏఎన్ఆర్కి ఎట్లయితే మేము ఆయన శత జయంతి ఉత్సవాలను చేయాలనుకుంటున్నామో, అదే పద్ధతిలో నెల్లూరు జిల్లాలోని కళాకారుల యొక్క సంక్షేమానికి నిరంతరం తన వంతు సహాయాన్ని అందిస్తున్నటువంటి హైటెక్ ఫార్మా అధినేత అయినటువంటి నలబోలు వెంకటరమణారెడ్డి సార్కి మేము ఘన సన్మానం చేయాలన్నటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమాన్ని సిద్ధం చేశాము. కాబట్టి అక్కినేని అభిమానులు, అలాగే రమణారెడ్డి సారి అభిమానులు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖు అనగా ఆదివారం రోజు వస్తుంది. సాయంత్రం ఆరు గంటలకి టౌన్ హాల్లో ప్రోగ్రాం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, మమ్మల్ని కూడా ముందుకు ఇదే విధంగా ముందుకు సాగేదానికి మమ్మల్ని అందరూ కూడా మీరంతా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
అక్కినేని పాటల పందిరి కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటున్నాం, ఒక గాయకుడిగా, అదేవిధంగా అధికారిగా. ఇది అద్భుతమైన ప్రోగ్రాం. చాలామంది నెల్లూరుకు చెందిన ప్రముఖ గాయకులందరూ కూడా అక్కినేనికి ఈ పాటల ద్వారా నివాళులర్పించేదానికి అందరం రెడీగా ఉన్నారు. సో ఇది తప్పకుండా టౌన్ హాల్ నందు సాయంకాలము నెల్లూరు ప్రజలను అలరింపజేస్తుందని చేసి ఖచ్చితమైన నమ్మకం ఉంది. దయచేసి అందరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా మీ మీ ద్వారా అందరికీ నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
నమస్తే, నా పేరు నీలకంఠ శ్రీనివాసులు రెడ్డి, ఓ పాజిటివ్. మీకు అందరికీ చిరపరిచితుడిని.
Gama Ghantasala arts and music academy దాదాపు ఒక దశాబ్ద కాలం నాడు ఏర్పరిచిన ఆ పసిబిడ్డడు పదకొండవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాడు. ఆ కార్యక్రమాన్ని గామా వ్యవస్థాపకుడైన మా బావ మునికృష్ణ ఈసారి అక్కినేని జన్మదినోత్సవం నలభై రెండో కార్యక్రమంగా శత జయంతి ఉత్సవాలు, జన్మదినం కాదు మన్నించాలి, జయంతి ఉత్సవాలు, శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని బలమైన తలంపుతోటి ఈ కార్యక్రమం తలపెట్టాడు. ప్రత్యేకించి ఆ రోజు ఆదివారం రోజు మన జరగబోయే కార్యక్రమం ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం రోజు టౌన్ హాల్ రేబాల లక్ష్మీనరసారెడ్డి గారి పురమందిరంలో జరగబోతున్న ఈ గొప్ప కార్యక్రమాన్ని అక్కినేని గారి అభిమానులు, అలాగే మా బావ చెప్పినట్టు ఆ రోజు ఒక ప్రముఖుడిని సన్మానించుకోవడం అనేది ఒక ఆనవాయితీ కాబట్టి జిల్లాలో కళాకారుల పట్ల సేవా దృక్పథం కలిగి ఉండి ఇతోధికంగా సాయం అందిస్తూ అనేక మంది కళాకారులకి ఆసరాగా నిలబడుతున్న హైటెక్ రమణారెడ్డి గారికి ఆ రోజు బలమైన సన్మాన కార్యక్రమం కూడా తలపెట్టడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఇదే కాకుండా అక్కినేని గారి పాటల పందిరి ఓ చాలా పెద్ద కార్యక్రమం, అద్భుతమైన అక్కినేని గారి మధురమైన గీతాలు స్థానిక కళాకారులందరూ కూడా ఆలపించడం జరుగుతుంది. కాబట్టి సింహపురి ప్రజలకు, అక్కినేని గారి అభిమానులకు, హైటెక్ రమణారెడ్డి గారి అభిమానులకు మరియు విశేషించి సంగీత ప్రియులందరికీ కూడా ముకుళిత హస్తాలతో ప్రార్థించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు Ramesh, Chennai hospitals information centre. ఈరోజు ఇక్కడ ఏర్పరిచినటువంటి పత్రికా సమావేశం ఏంటంటే, ఆదివారం జరగబోయేటువంటి అక్కినేని పాటల పందిరి అనే అద్భుతమైన కార్యక్రమం Gama Ghantasala arts and musical academy వారు నిర్వహించదలిచినారు. వ్యవస్థాపకులు మునికృష్ణ గారు ఎంతో కష్టపడి నలభై రెండు కార్యక్రమం నలభై ఒక్క కార్యక్రమం దిగ్విజయం చేసి నలభై రెండో కార్యక్రమాన్ని చేపట్టదలిచినారు ఆదివారం. ఈ కార్యక్రమంలో వారు ఒక ప్రముఖుల్ని ఘనంగా సత్వ సత్కరించి కళలని బతికించాలి అనేటువంటి నేపథ్యంలో ముందుకు తీసుకెళ్తున్నారు. రేపు జరగబోయే కార్యక్రమంలో వీణుల విందుగా అక్కినేని పాటలు అద్భుతంగా వివిధ ప్రదేశాల నుంచి గాయకుల్ని పిలిపించి అద్భుతమైన పాట కచేరీ, అంటే I mean పాటల పందిరి, పాట కచేరీ కాదు పాటల పందిరి. సో పాటల పందిరి అంటే ఏందనేది మీరు వీక్షిస్తేనే దాని తేడా ఏంటనేది తెలుస్తుంది. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలందరూ అక్కినేని అభిమానులు, అదేవిధంగా హైటెక్ ఫార్మా అధినేత అయినటువంటి వెంకటరమణారెడ్డి గారు మాకు చాలా మంచి మిత్రులు సారు, వారికి సన్మానం చేయడం అనేది నెల్లూరు జిల్లా అంతా కూడా హర్షించదగినటువంటి విషయము. కాబట్టి వారు యాక్సెప్ట్ చేయడం కూడా ఒక పెద్ద గొప్ప విషయం. వారు అటువంటి యాక్సెప్ట్ చేయరు, అది గామా చేసుకున్నటువంటి అదృష్టము హైటెక్ రమణారెడ్డి గారికి సన్మానం చేయడం అనేది అంతటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఆ కార్యక్రమంలో మేము వస్తున్నాము, మీరందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి వీళ్ళు విందుగా ఆ పాటలను విని ఆహ్లాదకరమైన వాతావరణంలో కాసేపు సేద తీర్చుకొని వీరిని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.